స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్ అంటూ ఉంటారు. ఏ ప్రోగ్రామ్కైనా కావచ్చు, ఏ పద్ధతికైనా కావచ్చు, ఎస్ ఇది ఇలాగే జరగాలి అనేదాన్ని ఎస్ రియాక్షన్స్ చూద్దాం.
Everything went smoothly. Only that can tell. He has told.
How much ornaments will be find out? How much ornament will be find?
I told that only our chairman is supposed to tell.
आप भी साथ है ना? आप भी
I am not the authorized person, so I will not tell. That will be indecent.
Okay. आप आंखों से देखे ना ऑर्नामेंट्स? आप आंखों से देखे ना, कैसे लगा आपको?
Naturally, it was exciting.
చూస్తే కనుక ప్రస్తుతం మాత్రం క్షేత్రస్థాయిలో ఆభరణాలను ప్రత్యక్షంగా చూసినటువంటి కమిటీ సభ్యులు ఈరోజు ఆర్నమెంట్ ప్రకటించడంలో కేవలం చైర్మన్కి మాత్రమే ఆ అథారిటీ ఉంటుంది కాబట్టి ఇది ఆఫ్ the record. నేనైతే మాత్రం చూసి తన్మయం చెందానని చెప్పి ఒక కమిటీ సభ్యులు మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
రైట్ నాయుడు, అక్కడ వాళ్ళు చెప్తున్న సందర్భాన్ని మనం చూసాం. ఇన్ఫాక్ట్ విశ్వనాథ్ రాథోడ్ చెప్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు, అనుకున్న సమయానికి మేము గదిలోకి అడుగు పెట్టాం, 9:51 మేము గదిలోకి అడుగు పెట్టడం జరిగింది. ఆ తర్వాత స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్ అంటే పద్ధతి ప్రకారం, ఒక అనుకున్న పద్ధతి ప్రకారమే వాటిని పాటించా ఉంటూ ఆయన చెప్పుకొచ్చారు. దాంతోపాటు ఒకటో నెంబర్ అల్మారికి సంబంధించిన వాటిని ఒకటో నెంబర్లో, అలాగే రెండో నెంబర్కి సంబంధించింది రెండో నెంబర్లో, అలా ప్రతి ఇండివిజువల్ ప్రతి దానిని కూడా వాటికి సంబంధించిన అల్మారాల్లో పెట్టాము, పెట్టి తాళం వేశాము అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సెక్యూర్గా అవును స్ట్రాంగ్ రూమ్లకు సంబంధించి వాటిని తరలించడం జరిగింది. దాంతోపాటు ఆయన ఒక మాట అనడం జరిగింది, అసంభవం అనే మాట ఎక్కడా మాకు వినిపించలేదు, ఎక్కడా జరగలేదు, ఎక్కడా మాకు కలగలేదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరొక అంశాన్ని ఆయన ప్రస్తావించారు. ఎస్, లోపలికి వెళ్ళినప్పుడు చాలా రోజులైంది కాబట్టి కాస్త ఇబ్బందికర వాతావరణం, చిన్న చిన్న పగుళ్ళు ఉన్నాయి తప్ప, అంతే తప్ప అంతకు మించి ఏమి లేదు. ముఖ్యంగా ప్రాకారాలకు సంబంధించి మాత్రమే చిన్న చిన్న పగుళ్ళు కనిపించాయి తప్ప అంతకన్నా అక్కడ మాకు ఇంకేం కనిపించలేదు, ఎందుకంటే చాలా రోజులైంది కాబట్టి అక్కడ అలా జరిగే అవకాశం ఉంటుందంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ప్రభుత్వానికి ఈ అంశాన్ని చేరుస్తాం, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటో దాని ప్రకారం నడుచుకుంటా ఉంటున్నారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది, ఇంకా ఎక్కడైనా సంపద ఉందా ఆలయానికి సంబంధించిన పరిసర ప్రాంతాల్లో, పరిసర ప్రాంగణాల్లో ఇంకా ఎక్కడైనా సంపద ఉందా, ఇంకా ఎక్కడైనా చరిత్ర పుటల్లో ఈ అంశాన్ని ప్రస్తావించారా? ఒకవేళ ప్రభుత్వం కనుక మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా తెరిచే ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వ అనుమతితో వాటిని కూడా తెరిచే ప్రయత్నం చేస్తాం, ఆ సంపద విషయంలో వాటిని కూడా చూపించే, ఇన్ఫాక్ట్ వాటికి సంబంధించి కూడా భద్రపరిచే ప్రయత్నం చేస్తా ఉంటూ కూడా ఇటు కమిటీ చెబుతోంది. అక్కడ కూడా స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్ ప్రకారమే నడుస్తూ ఉంటూ కూడా కమిటీ చైర్మన్ విశ్వనాథ్ రాథోడ్ చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితం అక్కడ పాములు పట్టే వాళ్లకు సంబంధించి, స్నేక్ క్యాచర్స్ కి సంబంధించి కూడా ఆర్టీవీ మాట్లాడింది. వాళ్ళు కూడా ఇన్ఫాక్ట్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే కనుక, ముఖ్యంగా జగన్నాథుని ఆలయ ప్రాంగణానికి సంబంధించి అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఎక్కడ పాములు కాదు కదా, కనీసం ఎలక దూరేంత జాగా కూడా మాకు కనిపించలేదు వాళ్ళు అని చెప్తున్నారు. అంటే ఎలకే దూరకపోతే కనుక పాముకు సంబంధించి ఎలా వెళ్ళే అవకాశం ఉంది, కాబట్టి అక్కడ పాములు ఉండే అవకాశం లేదు అనేది వాళ్ళు చెబుతున్నమాట. ఈ నేపథ్యంలో దీంతో పాటు 8 గంటలు మేము అక్కడ ఉన్నా కానీ మాకు ఒక్క పాము కూడా ఒక్కటి కూడా మాకు కనిపించలేదు. దాంతోపాటు ఎక్కడ కూడా బయటకు వచ్చిన సందర్భం లేదంటూ మా ప్రతినిధి నాయుడు అప్డేట్స్ అందించేందుకు పూరి నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాయుడు, పూర్తిగా ఎగ్జైటెడ్ డే అనే చెప్పుకోవాలి ఈరోజు. అయితే ఎంత సంపద ఉండొచ్చు, of course off the record చెప్పే ప్రయత్నం అయితే కూడా జరగకపోవచ్చు అనేది మనకు తెలుస్తుంది. కానీ ఏమేమి ఉన్నాయి, కనీసం ఏం చూస్తామంటూ కూడా వాళ్ళు ఏమైనా చెప్తున్నారా?
సచిన్, ఈ విషయంలో మాత్రం ప్రస్తుతం ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు మాత్రం సంపద విషయంలో లెక్కలు చెప్పే విషయంలో ఏమాత్రం కూడా సుముఖ చూపట్లేదు. ఏ ఏ ఆభరణాలు అయితే ఉన్నాయో ఆభరణాల పేర్లు మాత్రమే వాళ్ళు ప్రస్తావించారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం న్యాయస్థానంలో ఉన్నటువంటి ఈ సమస్యను తాము మాత్రం ఈరోజు తప్పుడు సమాచారం ఇచ్చడానికి సిద్ధంగా లేం. కాబట్టి ఏ ఏ ఆభరణాలు అయితే బయటకు తీశారో ఆభరణాల పేరును మాత్రం కమిటీ చైర్మన్ వెల్లడించడం జరిగింది. దాని వెయిట్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, లేకపోతే అది పాతదా కొత్తదా, ఇవన్నీ తేల్చాలనుకుంటే ఈ నివేదికను మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం. జనం ఎదురు చూస్తున్నటువంటి ఆ ఏదైతే అనుమానం కావచ్చు, లేకపోతే ఆసక్తి కావచ్చు, ఆసక్తికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ నివేదికను తీసుకొని ఈరోజు ప్రజలకు, భక్తులకు ఆ ఆభరణాల తాలూకా బరువు, అదేవిధంగా అవి రాజులకు సంబంధించిన కాబట్టి మణులు, మాణిక్యాలు, వజ్రవైడూర్యాలు ఉంటాయి, వాటిని కూడా బయట ప్రపంచం తెలియజేయాలి. మా పని అయితే పూర్తి అయిపోయింది. గది తెరవడానికి వెళ్ళినప్పుడు మాత్రం ప్రాణాలు అరిచేతిని పట్టుకొని వెళ్ళాం. కాకపోతే ఆ గదిలో వెళ్ళిన తర్వాత ఆ శబ్దాలను చూసి ఎక్కడైనా కూడా సర్పం ఆభరణాల కాపలా ఉంటుందేమో అనుకున్నాం. ఈ లోపల చూస్తే కానీ ఎటువంటి అటువంటి స్మెల్ లేకపోవడంతో చివరకు వెన్నను తీసుకెళ్ళినటువంటి ఏదైతే స్నాక్స్ని కూడా అక్కడే పహారా పెట్టడం జరిగింది. వారిని గదిలో కూడా రానివ్వలేదు. కేవలం ఆలయ నిర్వాహకులతో పాటు కమిటీ సభ్యులు, అదేవిధంగా వారు తీసుకెళ్లిన సిబ్బంది అంతా కలిపి ఆ గదిని తెరిచిన ఆభరణాలన్నీ కూడాను బయటికి తేవడం జరిగింది. ఆభరణాలు కూడాను వేరే రూమ్లో పెట్టి లాక్ చేసి సీల్ చేయడం కూడా జరిగింది. ఈ ఆభరణాల లెక్కలు తేల్చడానికే 8.5 గంటల పాటు పట్టింది. కాకపోతే ఆ సొరంగం గుండా ఆ గదిలోకి వెళ్ళడానికి మాత్రం 3.5 గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పురాతనమైనటువంటి ఆభరణాలు, ఆ ఆభరణాలకు వంశ పారంపర్యంగా ఎక్కడైనా కనుక సర్పం కాపలా ఉంటే అది ఎక్కడైనా పగబడితే తమకు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్న భయం మాత్రం వారితో నెలకొందన్న విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే ఎవరైతే ఆ పావుల్ని పట్టుకునేందుకు ఎక్స్పర్ట్స్ ఉంటారో వారు కూడా వచ్చి ఈ విషయాన్ని ప్రస్తావించారు. మమ్మల్ని అయితే వెనక్కి తీసుకెళ్లారు, కానీ పాము లేదని తెలిసిన తర్వాత, అంటే సర్పం లేదని తెలిసిన తర్వాత గదిలోకి మాత్రం తమను రానివ్వలేదని వారు స్పష్టం చేస్తారు. కానీ ఆలయ నిర్వాహకులు నిధిని అంతను కూడాను వేరే రూమ్లో షిఫ్ట్ చేసిన తర్వాత లెక్కలు చెప్పడానికి మాత్రం ఎవరు కూడా సుముఖంగా లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, న్యాయస్థానంలో వివాదం ఉంది. ఈ రెండు అంశాలని క్రోడీకరించుకొని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ ప్రకటన చేయాలి తప్ప ఏవైతే ఆభరణాలు ఉన్నాయో ఆభరణాలకు సంబంధించిన పేర్లు మాత్రం చైర్మన్ స్పష్టం చేశారు. ఏదేమైనప్పటికీ 46 ఏళ్ల నిరీక్షణ, 9 గంటల ఉత్కంఠకు ఈరోజు పూరి జగన్నాథ్ ఆలయ స్వామి గర్భగుడిలో ఉన్నట్టు మూల విరాట్ పక్కన కుడిసేపు పక్కన ఉన్నటువంటి మూడో గది తాళం తెరుచుకోవడం, నిధిని నిక్షిప్తం చేయడం, ఆ నిధిని లెక్కించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక, ఈ ప్రక్రియ ముగిసిందనడంలో ఎటువంటి అక్షత.
రైట్.
కాకపోతే భక్తుల్లో ఉన్న అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత మాత్రం కమిటీ ఇచ్చిన నివేదికను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన.